అందరికీ ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలనేది చూద్దాం రండి. ఇప్పుడైతే నిమ్మకాయలు రుద్ది కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ అలా రుద్దడం వల్ల రసం అయితే బాగా వస్తుందండి. నేను ముందుగానే గిన్నెలో కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాను. తీసిన రసం అంతా దాంట్లో పోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తిరమాత పెట్టుకోవడానికి బాండిలు అయితే పొయ్యి మీద పెట్టి నూనె వేసి దాంట్లో తిరమాత గింజలు వేద్దాము. ఏమేమి వేసానంటే వేరుశనగపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, కరేపాకు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయలు వేసాను. మీ కాడగాని ఉంటే అల్లం కూడా కొంచెం తురిమి వేసుకోండి. క్యారెట్ ఒక చిన్న ముక్క తీసుకొని దాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నిమ్మకాయ రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం ఈ తిరమాతలో వేసి వేడి చేశానండి. వేడి చేశాక గ్యాస్ ఆపేసి పక్కన పెట్టుకున్నాను కొంచెం ఆరడానికి. రైస్ అయితే ముందే ఆరబెట్టుకున్నాను. దాంట్లో ఈ క్యారెట్ వేసి బాగా కలిపి పెట్టేసుకొని పక్కన దీంట్లో ఇప్పుడు మనం తిరమాత పెట్టుకున్నాం కదండి, ఆ నిమ్మకాయ రసాన్ని తెచ్చి దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి ఒకసారి, సరిపోకపోతే ఇంకొంచెం కలుపుకోండి. దీంట్లో కాంబినేషన్ మిరపకాయ బజ్జీలు, ఆమ్లెట్ కానీ, ఉప్పు మిరపకాయ, తినే శనగపప్పు కారం.